అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కూడా ఆతృతగా ఈగర్గా కమెంట్స్ అయితే బాగా పెట్టేస్తున్నారండి. ఏంటి అంటే, అక్క త్వరలో బంగారం భారీగా తగ్గనుంది, అంటే సవర బంగారం 42,000కు చేరుకుంటుందట అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది తులం 52,000 నుంచి 55,000కు వస్తుందంట, ఇది నిజమేనా, తగ్గుతుందా, ఇప్పుడు కొనమంటారా వద్దంటారా, ఇట్లా రకరకాల కమెంట్స్లో రోజు అడుగుతూ ఉన్నారండి ఇప్పుడు ఒక వారంగా. సో దీని మీద కొంచెం క్లారిటీ ఇద్దామని చెప్పి, ఎందుకంటే గోల్డ్ లవర్స్కి యూజ్ అవుతుంది, పైగా middle class and below middle class వాళ్ళకి ఇలాంటి న్యూస్లు అనేది కొంచెం బాగా అప్డేట్ చేసుకుంటూ ఉంటేనే మనం నష్టపోకుండా ఉండగలం. అంటే కొన్న బంగారం బాగా పెరిగినా అయ్యో మనం ఎక్కువగా అంటే మనం కొన్న ప్రైస్ కన్నా కూడా ఎక్కువ పెరిగిందంటే ఓకే మనకు బెనిఫిట్ అనిపిస్తుంది. బట్ కొన్న తర్వాత తగ్గింది అంటే కొన్న బంగారంకి ఎక్కువ పెట్టేశామా అన్నట్టుగా కొంచెం దిగాలుగా ఉంటారు చాలా మంది. సో అందుకనే ఒక క్లారిటీ మీకు ఒక వీడియో చేద్దామని. సో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి, ఎక్కువ మంది కమెంట్స్ అడుగుతున్నారు కాబట్టి ముందు ఈ వీడియో చేద్దామని చెప్పి ఈరోజు చేస్తున్నాను. సరే, ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చూద్దామండి. ఈ రోజు గోల్డ్ ప్రైస్ అయితే మనకి 8,290 అండి, 22 క్యారెట్. తర్వాత 24 క్యారెట్ వచ్చి 9,044 ఉంది. సిల్వర్ అయితే 102 రూపాయలు అయితే ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ మనకి గోల్డ్ వాల్యూ 8,290 రూపాయలు అయితే ఉంది. అంటే పర్ గ్రామ్, అంటే పర్ 8 గ్రామ్స్కి మనకి, అంటే ఉతారుగా చెప్తున్నానండి, ఎందుకంటే మీకు సవర మీద 42,000కు వస్తుంది అంటే, సవర 42,000కు వస్తుంది అంటే ఈ రోజు రేటు ప్రకారంగా మనకి సవర ఎంత అంటే, సవర అంటే 8 గ్రాములు కదండి. అంటే కొన్ని ఏరియాల్లో కాసు అంటారు, సో కొన్ని ఏరియాల్లో తులం అంటారు, అది 10 గ్రాములు. సో 8 గ్రామ్స్ అనేది కాసు, ఒక కాసు లేదా ఒక సవర 8 గ్రామ్స్. సో గ్రామ్ 8,290 అనుకున్నప్పుడు 8 గ్రాములకి మనకు 66,300 చిల్లర, అంటే ఈ రోజు గోల్డ్ ప్రైస్ బట్టి చెప్తున్నాను. సో దీంట్లో మనకి 42,000కు వస్తుంది అంటే ఫ్యూచర్లో, అంటే ఇంకా కొద్ది రోజుల్లో అంటున్నారు, అది ఎన్ని రోజులు అనేది తెలియదు, నిజంగా తగ్గుతుందా లేదా అనే దాని మీద క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ అట్లా 42,000కు వస్తే గోల్డ్ ఎలా సేవింగ్స్ చేయాలి, లేదా గోల్డ్ ఎలా కొనాలి, లేదా అంటే అసలు మన దగ్గర డబ్బే లేదు, గోల్డ్ ప్రైస్ ఏమో తగ్గింది, అప్పుడు ఎట్లా చేయాలి అనేదంతా కూడా నేను వీడియోలో క్లారిటీగా ఇస్తాను. మీకు ఐడియాస్ కూడా చెప్తాను, దాన్ని బట్టి ఫాలో చేయండి. సో ఇప్పుడు మనకి అంతే 42,000కు వచ్చింది అనుకుంటే, అంటే 24,320 రూపాయలు తగ్గుతుంది అనమాట. అంటే పర్ గ్రాము మీద వేసుకుంటే మనకు 3,040 రూపాయలు తగ్గుతుంది ఇప్పుడున్న ప్రైస్ కంటే కూడా. అంటే 5,250 రూపాయలకి రానుందా అంటే 5,000 నుంచి 5,000 చిల్లర అట్లా అనుకోండి, అంటే కరెక్ట్ ఫిగర్ కాదు, ఈ రేటు ప్రకారంగా ఇంత తగ్గుతుందా అనుకుంటే.
మనకి 38% వరకు తగ్గుతుంది అన్నట్టుగా ఇప్పుడు కొంతమంది ఎక్స్పర్ట్స్ యూఎస్ నుంచి, యూఎస్ గవర్నమెంట్స్ నుంచి కూడా మనకి ఈ న్యూస్ ఛానల్లో వాటిల్లో చూస్తే 38% వరకు గోల్డ్ ప్రైసెస్ తగ్గిపోతాయి అని చెప్తున్నారు. అంటే 24,000 నుంచి 26,000 వరకు ఒక సవరం మీద మనకు తగ్గుతుంది. ఇది ఎంతవరకు నిజం? ఈ గోల్డ్ ప్రైస్ ఇట్లే తగ్గితే సో ఎందుకు తగ్గుతోంది, ఎందుకు తగ్గుతుంది అనే డౌట్స్ కూడా ఉంటాయి కదా అందరికీ. సో ఇప్పుడు ఏమంటే డాలర్ వాల్యూ చూసుకుంటే మనకి 86 86 నుంచి 86 90 పైసల నుంచి 87 రూపాయల వరకు ఉండింది నిన్న మొన్న. ఇప్పుడు మనకి ఇండియన్ రూపీస్తో మనం కంపేర్ చేసినప్పుడు పర్ డాలరు 85 రూపాయలు, అంటే దగ్గర దగ్గర 2 రూపీస్ వరకు తగ్గింది. అంటే ఇట్లా డాలర్ ప్రైస్ తగ్గడం వల్ల కూడా మనకి డాలర్ వాల్యూ ఎప్పుడైతే తగ్గుతుందో ఆటోమేటిక్గా గోల్డ్ ప్రైస్ కూడా తగ్గొచ్చు. సో మనము లాస్ట్ వీడియోలో, ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం కదండి, ఈ గోల్డ్ ప్రైసెస్ అనేది ఒక దేశము, రెండు దేశాలు, రాష్ట్రాలకు సంబంధించిన విషయం అయితే కాదు, ప్రపంచ అన్ని దేశాలతోనూ ముడిపడి ఉంటుంది. పైగా ఆర్థికంగా బలంగా ఉన్న దేశాలతో కూడా ఎక్కువగా మనకి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, అక్కడ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు ఇవన్నీ కూడా ముడిపడి ఉంటాయని చెప్పుకున్నాం కదా. సో డాలర్ వాల్యూ తగ్గుతున్నప్పుడు గోల్డ్ ప్రైస్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది, ఇది ఎవరికైనా తెలుసు. సో ఇప్పుడు మనకి ఒక్క జనరల్గా మనం కామన్ పీపుల్ ఆలోచించాల్సింది ఏమి అంటే, ఇప్పుడు మనకి కోవిడ్ టైంలో గోల్డ్ ప్రైస్ అనేది బాగా తగ్గింది. సో కానీ ఎవరైనా కొన్నారా అండి? ఎందుకంటే జనరల్గా ఆలోచిస్తే అప్పుడు లైఫే రిస్క్లో ఉండింది. కోవిడ్ నుంచి ఎవరు బయటపడతారా, ప్రాణాలతో బతికి బయటపడితే చాలు అనుకున్న వాళ్ళే కానీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలని కానీ, లగ్జరియస్ లైఫ్ లీడ్ చేయాలని కానీ మనకు లేదు. సిచ్యువేషన్లో మనకి గోల్డ్ తగ్గినా కూడా కొనడానికి ఎవ్వరు కూడా ఎలాంటి లగ్జరియస్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు కానీ ముందు లైఫ్ సేఫ్టీ చూసుకున్నారు ఎవరైనా సరే అండి. అట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ముందు లైఫ్ రిస్క్లో ఉంది కాబట్టి లైఫ్ మనం బతికి ఉంటేనే ఏమైనా చేయగలం. సో అట్లాంటప్పుడు అందుకని గోల్డ్ మీద పెద్దగా ఎవరు, పెద్దగా అంటే ఎవరు అంటే ఎవరో నీడుండి ఇంకా తప్పదు అనుకొని హోప్స్ ఉన్న వాళ్ళు కొన్నారనుకోండి. సో ఆ తర్వాత ఏమైంది, ఆఫ్టర్ కోవిడ్ మాత్రం గోల్డ్ ప్రైస్ ఇప్పటి వరకు పెరుగుతూనే ఉంది. ఏదో 50-100 తగ్గుతూ అప్పుడప్పుడు, ఎప్పుడూ పెరుగుతూ ఉండేదే గోల్డ్ ప్రైస్ అండి. సో దీన్ని బట్టి మనకి ఎవరో అమెరికన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పేది కాకుండా మన ఇండియన్స్, మన ఎక్స్పర్ట్స్ చాలామంది ఏం చెప్తున్నారంటే తులం 75,000కి పడిపోతుందా, సారీ తులం 75,000కి మహా అంటే తగ్గుతుంది అంటే 42,000 కాకుండా తులం అంటే ఒక 75,000కి అంటే పర్ గ్రామ్ 7,500 వరకు రావచ్చేమో కానీ తగ్గడం అంటే, మరి 42,000కి సవర అంటే గ్రాము 5,250 రూపాయలకి పడిపోవడం అనేది జరగనే జరగదు. ఇదంతా కూడా పుకార్లని, ఫేక్ న్యూస్ అని చెప్తున్నారు మన indians ఎక్స్పర్ట్స్. గోల్డ్ మీద రీసెర్చ్ చేసి అనలైజ్ చేసి మొత్తం కూడా వీళ్ళు క్యాలిక్యులేషన్స్ అంతా వేసి ఈ ఫిగర్కి అయితే రావచ్చు అంటున్నారు. సో ఒకవేళ గోల్డ్ ప్రైస్ నన్ను అడిగితేనండి, గోల్డ్ ప్రైస్ ఎప్పటికీ పెరిగేదే కానీ అప్పుడప్పుడు ఆ 100-200 తగ్గుతూ ఎప్పుడు ఎక్కువగా పెరిగేదే గోల్డ్ ప్రైస్ అని చెప్తానండి. ఎందుకంటే మనకు ఉదాహరణ తీసుకోవాలంటే ఒక 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల ముందు చూసుకున్నా, ఒకవేళ మనం పుట్టిన తర్వాత నుంచి కూడా ఇయర్స్ లెక్కేసుకోండి, గోల్డ్ ప్రైస్ అనేది ఎక్కడైనా తగ్గినా కూడా కాన్స్టెంట్గా కొద్ది 1, 2, 3 సంవత్సరాలు ఉంటుంది, పెద్దగా మార్పులు లేకుండా 100, 200, మినిమం ఒక 300, 500 లోపలే డిఫరెన్స్. ఆ ఏడాది అంతా కూడా గ్రామ్ మీద ఒక 300 నుంచి 500 లోపలే ఉండింది. కొంచెం ఎక్కువగా పెరిగిందంటే ఒక ఇప్పుడు ఉన్న 4-5 ఏళ్ళుగా కోవిడ్ తర్వాత నుంచి ఎక్కువగా పెరిగిందని చెప్పుకోవచ్చు. సో నన్ను అడిగితే గోల్డ్ ప్రైస్ ఎప్పుడు నిరంతరం పెరుగుతూ ఉంటుంది, అప్పుడప్పుడు తగ్గినట్టుగా కనిపిస్తుంది, భారీగా తగ్గినట్టుగా మార్పులు ఉండవు. ఇది నేను నేర్చుకుంది, నేను తెలుసుకుంది, నా వయసుకి ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. అంటే ఇది నా అభిప్రాయం చెప్తున్నాను. సో దాన్ని బట్టి ఒకవేళ మనకు 42,000కు వస్తే కూడా హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఆల్రెడీ కొన్న బంగారానికి వాల్యూ తగ్గిపోయింది అనకుండా మనం కొత్తగా ఇంకెక్కువగా మనం అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగా కొనగలం కదా. సేవింగ్స్ చేసుకున్నా, మనం ఒక ప్లానింగ్ వేసుకున్నా, బడ్జెట్ వేసుకున్నా, ఇప్పుడు ఎట్లా సేవింగ్స్ చేసుకుంటున్నామో అట్లా బాగా తగ్గింది అంటే కొంచెం ఎక్కువగా కొనుక్కోవచ్చు గోల్డ్. ఎందుకంటే గోల్డ్ ఎప్పుడు కూడా లిమిటెడ్గా ఉన్నటువంటి వస్తువు. ప్రపంచ అన్ని దేశాల్లో ఈ బంగారం యొక్క గనులు ఏవైతే ఉందో ఈ బంగారం అంతా కూడా ఎంత క్యాలిక్యులేట్ చేసినా కూడా అన్నిటితో కంపేర్ చేస్తే గోల్డ్ అనేది కొంచెం మనకి చాలా ప్రెషియస్, చాలా లిమిటెడ్ స్టాక్. లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాము కాబట్టి దీనికి ఎప్పుడు డిమాండ్ ఉంటూనే ఉంటుంది. సో ఇక్కడ నేనేం చెప్తానంటే ఇప్పుడు ఎందుకు గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది, ఎప్పుడూ పెరుగుతుంది కదా, దానికి చాలా కారణాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు పెద్ద పెద్ద బిగ్ షాట్స్ కోట్లల్లో పెట్టుకుని ఉంటారు, వాళ్ళు చాలా ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్ పే చేయాల్సి ఉంటుంది కదా. సో అందరూ కూడా కరెక్ట్గా ఉండి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారండి, మీకు తెలిసిందే. జనరల్గా ఒక న్యూస్లో మాట్లాడుకున్నట్టుగా మాట్లాడుకుందాము. సో పెద్ద పెద్ద బిలియనర్స్, మిలియనర్స్, బిగ్ షాట్స్ అంతా కూడా బ్లాక్ మనీ కింద ఉన్న డబ్బుని ఫస్ట్గా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నది ఎవరైనా కూడా ఇష్టపడేది, ఇన్వెస్ట్ చేసేది వాళ్ళకి ఈజీగా ఉండడానికి గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేస్తారు. పెద్ద పెద్ద కోట్లల్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఉదాహరణకి 1 కోటి రూపాయల నుంచి 10 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు ఇట్లా డబ్బుగా దాచుకుంటే చాలా స్పేస్ కావాల్సి వస్తుంది, చాలా రిస్క్గా తో కూడుకున్నది. అదే 1 కోటి రూపాయలు పెట్టి ఒక బిస్కెట్ కొనుక్కున్నారనుకోండి, డబ్బుగా దాచుకోవడానికి బిస్కెట్ రూపంలో దాచుకోవడానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. అంటే అది సేవ్ చేయడానికి కానివ్వండి, అది ప్లేస్ చేసుకోవడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సో ఇట్లా కోట్లల్లో డబ్బులు ఉన్న వాళ్ళు, ఇట్లా బ్లాక్ మనీతో కొనేవాళ్ళు ఎక్కువగా కూడా గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు. అందుకనే మోడీ ఇప్పుడు 50,000కి మించి మనం ఎక్కడైనా గోల్డ్ కొనాలంటే కంపల్సరిగా పాన్ కార్డ్ కావాలి, so and so Aadhaar card కావాలి అని చెప్పి ఆ కండిషన్స్ అన్నీ పెట్టారు. సరే, అది వేరే విషయం అండి. సో ఇట్లా చాలామంది కోట్లల్లో ఉన్న వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయడానికి రియల్ ఎస్టేట్ తర్వాత ప్రియారిటీ గోల్డ్ మీదే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఒకవేళ ఇందాక అనుకున్నట్లుగా ఇదంతా నిజమయ్యి 42,000కే గ్రాము మనకి సవర బంగారం అంటే 5,000 చిల్లరకి, అంటే మనకి గ్రాము 5,000కు 5,500కు ఇట్లా వచ్చేసింది అనుకుందాము. అలా వచ్చినప్పుడు ఏం చేయాలి? ఒకవేళ వచ్చిందే అనుకోండి, అప్పుడు ఏం సింపుల్గా లేదండి, మీ దగ్గర ఎట్లాగైతే ఇప్పుడు సేవింగ్స్ చేసుకుంటూ ఉంటారో ఆ సేవింగ్స్ నేనైతే ఎలా చేస్తానో చెప్తున్నాను, మీరు కూడా అదే ఫాలో చేయొచ్చు, అది మీ ఇష్టం. సో నా దగ్గర ఉన్నట్టు పాత బంగారాన్ని ఏదైనా మనం జ్యువెలరీ రూపంగానో ఎట్లా పెట్టుకొని ఉంటాం కదా, సో వాటిని తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టుకొని ఆ క్యాష్తో మనం కాయిన్స్ కానీ బార్స్ కానీ చిన్న చిన్న బిస్కెట్ ముక్కలు కానీ తీసుకోవచ్చు. ఎందుకంటే డైరెక్ట్గా మన దగ్గర గోల్డ్ ప్రైస్ తగ్గినంత మాత్రాన జ్యువెలరీ కొనుక్కొని మళ్ళీ విఏ రూపంలోనో ఆ ఛార్జెస్ ఈ ఛార్జెస్, సో కూలీ మజూరీ ఇవన్నీ కూడా, తరుగు మజూరీ ఇవన్నీ కూడా పే చేసి జ్యువెలరీ తీసుకోవడం కన్నా డైరెక్ట్గా ఓల్డ్ గోల్డ్ ప్లెడ్జ్ పెట్టేసి బ్యాంక్లో ఆ క్యాష్తో మనం డైరెక్ట్గా కాయిన్స్ బిస్కెట్స్ కొనుక్కుంటే ఇన్వెస్ట్మెంట్గా చేసే వాళ్ళకి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఆలోచించే వాళ్ళకి బెస్ట్. ఒకవేళ గోల్డ్ ప్రైస్ తగ్గింది అనుకున్నప్పుడు ఈ పని చేద్దాం. నెక్స్ట్ రెండోది, డైరెక్ట్గా మనం జ్యువెలరీ తీసుకోవాలి, తగ్గింది కదా మంచి మంచి డిజైన్స్ తీసుకుందాం అనుకుంటే మీరు విఏ పే చేయడానికి, అదర్ ఛార్జెస్ పే చేయడానికి విల్లింగ్ ఉంటే కొనుక్కోవచ్చు. బట్ మనం కొంచెం లాభం, ఏది చేసినా లాభం ఉండే విధంగా చేయాలి అనేదే కదా మన బిజినెస్, సారీ మన వీడియోస్లో కాన్సెప్ట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ ఓల్డ్ గోల్డ్ ఏదైనా ఉన్నా, మీ దగ్గర ఆల్రెడీ సేవింగ్స్లో ఉన్న కాయిన్స్ లేదా చిన్న చిన్న బార్స్ ఉంటే మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద ఇన్వెస్ట్ చేసేసేయండి. అంటే పెద్ద పెద్ద మీకు ఎక్కడ రెగ్యులర్గా కొంటూ ఉంటారో అక్కడ ఒక 11 మంత్స్కి ఇన్వెస్ట్ చేసేసేయండి. ఆఫ్టర్ 11 మంత్స్ విఏ లేకుండా, ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఓన్లీ జిఎస్టీ పే చేసి జ్యువెలరీ తీసుకోవచ్చు. అంటే జ్యువెలరీ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు, పిల్లలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, ఫ్యూచర్కి ఇంకొంచెం కొనేద్దాము మళ్ళీ పెరగొచ్చేమో ఇప్పుడు తగ్గింది కదా ఈ సమయం, అంటే ఇప్పుడు తగ్గిన దాన్ని వదులుకుంటే మళ్ళీ మనం కొనలేము అనుకునే వాళ్ళు ఇట్లా చేయండి. లేదు మీరు అసలు మా దగ్గర డబ్బే లేదు కానీ గోల్డ్ ప్రైస్ తగ్గింది, ఇది జస్ట్ ఇమాజినేషన్ అండి, తగ్గింది అనుకున్న వాళ్ళు ఎలా కొనాలి అనేది చెప్తున్నాను. సో ఇప్పుడు మీ దగ్గర డబ్బే లేదు అనుకున్న వాళ్ళు మాత్రం చిట్టు వేసుకోండి, డివిడెండ్ చిట్టు. నేను చెప్పేది డివిడెండ్ చిట్టు. మీ దగ్గర డబ్బు లేదు అనుకున్నప్పుడు చిట్టు వేసుకొని కొంచెం కొంచెంగా, అది మీ ఫైనాన్షియల్ ఇదండి, మీ దగ్గర ఉన్నటువంటి బడ్జెట్తో మీరు 50,000 రూపాయల చిట్టా, 1 lakh, 3 lakhs, 5 lakhs అట్లా చిట్టు వేసుకొని కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో, ఇనిషియల్ స్టేజ్లోనే కొంచెం తక్కువ పర్సంటేజ్కి మీకు డివిడెంట్ పోతున్నప్పుడు పాడేసుకుని డైరెక్ట్గా కాయిన్స్ బిస్కెట్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మీరు డైరెక్ట్గా క్యాష్ ఇచ్చి జ్యువెలరీ కొనుక్కోవాలంటే ఛార్జెస్ పడతాయి. సో ఆ ఛార్జెస్ లాస్ కాకూడదు అనుకుంటే నేను చెప్పేది only middle class and below middle class వాళ్ళ కోసం మాత్రమే. బాగా డబ్బు ఉంది, గోల్డ్ ప్రైస్ తగ్గింది అనుకున్న వాళ్ళు వెంటనే జ్యువెలరీ కొనుక్కోండి, వెంటనే కాయిన్స్ కొనండి, అది మీ చాయిస్. బట్ మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు సడన్గా గోల్డ్ ప్రైస్ తగ్గింది కానీ కొనడానికి డబ్బు లేదన్నప్పుడు ఇట్లా చిట్టు వేసుకోండి, లేదా ఫ్రెండ్స్ చిట్టు వేసుకోండి. ఒక 50,000కి వేసుకొని ఒక 10 నెలలు, నెలకు 5,000 వేసుకొని 10 నెలలు పోతుంది. 50,000 అంటే మీకు ఇక్కడ ఎక్కడ వడ్డీ లాంటిది కానీ అదర్ ఛార్జెస్ లాంటిది కానీ మీరు లాస్ కాకుండా చిట్టు అంటే లక్కీ చిట్టు, నేను చెప్పింది పేదల చీటీ అని చెప్పాను కదా, లేదా ఫ్రెండ్స్ చిట్టాను, లక్కీ చిట్టు ఇట్లా వేసుకొని నమ్మకమైన వాళ్ళు మొదటి 5-6 రోజుల్లో, సారీ 5-6 నెలల్లో మీ పేరు వచ్చింది అనుకోండి, ఎలాంటి వడ్డీ ఏమీ ఉండదు కదా, డైరెక్ట్గా మీరు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. మీరు అదే కాయిన్స్ కొనుక్కోండి, బిస్కెట్స్ కొనుక్కోండి, వాటిని తీసుకెళ్ళి మళ్ళీ 11 మంత్స్కి మీరు ప్లెడ్జ్, సారీ వన్ టైం investment కింద పెట్టి జ్యువెలరీ తీసుకోండి. అలా తీసుకుంటే మనకు ఈ విఏ ఛార్జెస్, మేకింగ్ ఛార్జెస్ ఇలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అన్నీ లేకుండా, లాస్ లేకుండా జ్యువెలరీ తీసుకోవచ్చు. ఒకవేళ 42,000 రూపాయలు పర్ సవర మీద మనకు వస్తుంది, 42,000 రూపాయలకి లేదా 5,000 చిల్లరకి మనకి గ్రాము గోల్డ్ వస్తుంది అనుకున్నప్పుడు, తగ్గింది అనుకుంటే ఇలా చేయండి. నేనైనా ఇలానే చేస్తాను అనుకోండి. సో అంత గోల్డ్ తగ్గితే మాత్రం ఫస్ట్గా హ్యాపీగా ఫీల్ అయ్యేది అందరూ కాదండి, మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే గోల్డ్ ధర తగ్గి వచ్చింది కాబట్టి మళ్ళీ కొనుక్కోవడానికి ఆశలు అనేది చిగురిస్తుంది ఎవరికైనా, అంతే కదండి. సో ఎక్కువ గోల్డ్ పెరుగుతూ ఉంటే ఉన్నవాళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తున్నప్పుడు మరి పేదవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా కొనగలరండి? కాబట్టి సో తగ్గిందంటే హ్యాపీనే అండి, మనకేం నష్టం లేదు. ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళైనా తగ్గింది అంటే మళ్ళీ పెరిగే క్రమమే. కాకపోతే నేను నా అంచనా ఏమంటే మరీ అంత భారీగా తగ్గకపోవచ్చు అనేది నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను, నేనే ఆ మాటకి అగ్రీ చేస్తాను. బట్ ఇన్ కేస్ తగ్గింది అన్నీ కాకుండా ఒక మ్యాజికల్గా మనకు జరిగింది అనుకుంటే ఇట్లా సేవింగ్స్ చేసుకోండి, చిట్టు వేసుకోండి, కొని పెట్టుకోండి. ఆ టైంలో భారీగా తగ్గింది అన్నప్పుడు వెంటనే ఇన్వెస్ట్ చేయడం తప్పేమి కాదు. సో లేదు మనం అనుకున్న స్థాయి కన్నా కొంచెంగా తగ్గింది అనుకున్నప్పుడు యాజ్ యూజువల్గా మన సేవింగ్స్ పెంచుకుంటూ, కొంచెం ఎక్స్పెన్సెస్ మనం బ్యాలెన్స్ చేసుకుంటూ, మన ఇన్కమ్ సోర్సెస్ని పెంచుకుంటూ, ఆడవాళ్ళు ఇంటి నుంచి ఏదైనా ఎర్నింగ్స్ చేసుకోవడమో, లేకపోతే పాసిబిలిటీ ఉంటే మీరు జాబ్ చేయడమో, ఎర్నింగ్స్ చేసుకోవడమో, మనకి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడమో, మల్టిపుల్ ఇన్కమ్స్ని మనం జనరేట్ చేసుకోవడమో లాంటివి చేస్తే మనము ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు బంగారం పెరుగుతూ ఉన్నా కొనుక్కుంటూ ఉండొచ్చు, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, దానివల్ల ప్రాఫిట్ అనేది మనం పొందవచ్చు. సో కొంచెం క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటానండి. సో ఎందుకంటే చాలా చాలా న్యూస్ ఛానల్స్లో ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క మనుషులు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటే కన్ఫ్యూజన్గా ఉన్నాము. సో అందుకని చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పి నేను ఓవరాల్గా అన్ని ఛానల్స్లో చూసి పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారు, బయట వాళ్ళు ఏం చెప్తున్నారు అని చూసి, సో ఇట్లయితే ఉంటుంది నా ఒపీనియన్ కూడా చెప్పాను కదా. సో అంత తగ్గకపోయినా కొంతవరకు తగ్గొచ్చేమో, ఒకవేళ తగ్గితే ఈ రేంజ్కు రావచ్చు అనేది నా ఒపీనియన్ అయితే చెప్పాను. సో మీ ఒపీనియన్ ఏముందో కమెంట్స్లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.